Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. కర్పూరి ఠాకూర్కు భారతరత్న, దివంగత నేతకు దేశ అత్యున్నత పురస్కారం. శత జయంతి సందర్భంగా ప్రకటించిన రాష్ట్రపతి భవన్. మద్యపాన నిషేధం, బీసీ కోట వంటివి ఎన్నో అమలు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చనిపోయేదాకా ఎమ్మెల్యే నితీష్, లాలు వంటి ఎంతో మందికి రాజకీయ గురువు. కర్పూరి ఠాకూర్కు భారతరత్న అంటూ హెడ్లైన్ వార్త. పాలనను సెట్ చేద్దాం, పూర్తి స్థాయిలో గాడిన పెట్టాలని సీఎం రేవంత్ నిర్ణయం. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ముందుకెళ్లాలి. మన సర్కార్ ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మంత్రులు, ఉన్నతాధికారులకు సీఎం ఆదేశం. రెండు మూడు రోజుల్లో పిఎస్ల నియామకం. ప్రభుత్వం వచ్చి దరిదాపు నలభై ఐదు రోజులు అయిపోయింది కాబట్టి ఇక పాలనపై దృష్టి చేయాలనే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేసిన వార్త. IT శాఖ చేతుల్లో ధరలను పెట్టి సర్కార్ భూములు ఆంపట్. బయటకు వస్తున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దల లీలలు. రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడాల్సిన పనులన్నింటినీ టీఎస్టీఎస్కి అప్పగింత. టీఎస్టీఎస్ స్పెషల్ కమిషనర్కే ధరణి పోర్టల్ బాధ్యతలు. పోర్టల్లో ఏ భూమిని మార్చాలన్న IT శాఖలోనే కీ. ఇదే అదనుగా వేల ఎకరాల ప్రభుత్వ వివాదాస్పద ల్యాండ్స్ కబ్జా. పోర్టల్లో జరిపిన తతంగం అంతా సీక్రెట్. రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, వికారాబాద్లో భారీగా అక్రమాలు గుర్తించిన ప్రభుత్వం. రెవెన్యూ శాఖ చూడాల్సింది IT శాఖ చూసిందంటే IT శాఖ మంత్రిగా ఉన్నది ముఖ్యమంత్రి కొడుకు కేటీఆర్ కాబట్టి ఇక అంతా కేటీఆర్ కన్సర్న్లోనే రాష్ట్రంలో అంతా భూ వివరాలు నడిచినాయి అనేది ప్రధాన వార్త. అయోధ్యకు ఐదు లక్షల మంది. అయోధ్య జనసంద్రమైంది. రామయ్య దర్శనానికి భక్తులు పోటెత్తారు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ వేదిక వేడుక తర్వాత తొలిసారి సాధారణ ప్రజలు దర్శించుకున్నారు. అనుమతి ఇవ్వడంతో భారీగా తరలివచ్చారు. దీంతో వారిని అదుపు చేయడం సెక్యూరిటీ సిబ్బంది వల్ల కాలేదు. తొలి రోజు ఏకంగా ఐదు లక్షల మంది దాకా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నట్లు సమాచారం. ఇంకా వేలాది మంది రామయ్య దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక బాలరాముడి విగ్రహానికి బాలక్ రామ్గా పేరు పెట్టారు. అయోధ్య జనసంద్రమైందంటూ వార్త. మన శకటంపై జయ జయ హే తెలంగాణ. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో రిపబ్లిక్ డే రిహార్సల్స్లో తెలంగాణ శకటం. ఫ్రీ కరెంట్, ఐదు వందలకి గ్యాస్ వచ్చే నెల నుంచి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి. కేసీఆర్ నిర్వాహకం వల్లే హామీలు అమలు లేటు. రేపో మాపో కేటీఆర్, కవిత జైలుకు పోతారు. జగదీష్ రెడ్డి సహా తప్పు చేసిన వాళ్ళందరిపై జైల్లో వేస్తాం. మేము వచ్చి నలభై నలభై ఏడు రోజులే. బీఆర్ఎస్ నేతలకు ఓపిక లేకుంటే ఎట్లా? కేటీఆర్, హరీష్, సంతోష్ మంచి డాక్టర్కు చూపెట్టుకోవాలని కామెంట్. ఫ్రీ కరెంటు, ఐదు వందలకి గ్యాస్ వచ్చే నెల నుంచి అమలు చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నారు. తొందరపడితే ఎట్లా అని బీఆర్ఎస్ నేతలపై మండిపడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
రాహుల్పై అస్సాంలో కేసు, సీఎం హిమంత ఆదేశాలతో నమోదు. గువాహటి బార్డర్లో న్యాయయాత్రను అడ్డుకున్న పోలీసులు, సిటీలో ట్రాఫిక్ జామ్ అవుతుందని సీఎం. ట్రాఫిక్ జామ్ అనే నెపంతో న్యాయయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీని అస్సాంలో కేసు నమోదు చేసినట్టు వార్త. పల్లెల్లో ఇక ప్రత్యేక పాలన. వారం రోజుల్లో ముగియనున్న సర్పంచుల పదవి కాలం. ఎంపీ ఎన్నికల తర్వాత పంచాయతీల ఎన్నికలు, అప్పటిదాకా స్పెషల్ ఆఫీసర్లు. పంచాయతీ సర్పంచుల పదవికాలం ముగుస్తున్నందున పల్లెల్లో ప్రత్యేక పాలన అంటూ వార్త. కాళేశ్వరం ఆగింది, ఎస్ఆర్ఎస్పీ సాగింది. సూర్యాపేట జిల్లాలోని కోదాడ దాకా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్లు. ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూకు మిడ్ మానేరు ఎల్ఎన్టీ నుంచి నీటి విడుదల. ఇన్నాళ్ళు ఏ జిల్లాకు నీళ్లు వదిలినా కాళేశ్వరం జలాలే అంటూ గత ప్రభుత్వ కలరింగ్. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు కాళేశ్వరం ఆయకట్టుగా చూపే ప్రయత్నం. అదే పనిగా ప్రచారం చేసిన గత సర్కార్ పెద్దలు, కొందరు ఇంజనీర్లు. గతంలో ఏ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు వదిలినా కాళేశ్వరం అని ప్రచారం చేసుకుంది గత ప్రభుత్వం అంటూ వార్త. వరంగల్లో అక్రమ కట్టడాలను కూల్చివేత. మొన్న హనుమకొండలో, నిన్న వరంగల్ చౌరస్తాలు. ఫుట్పాత్ రోడ్లు ఆక్రమణలపై ఆఫీసర్ల స్పెషల్ డ్రైవ్. బడా షాపింగ్ మాల్స్, బిల్డింగ్లు వేటిని వదలట్లేదు. నిమిషాల్లో నిర్మాణాలను నేలమట్టం చేస్తున్న బుల్డోజర్లు. గతంలో రాజకీయ జోక్యంతో ముందుకు కదలని ఆఫీసర్లు ప్రస్తుతం రూల్స్ ప్రకారం వెళ్తున్న జీడబ్ల్యూఎంసీ సిబ్బంది. వరంగల్లో అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారంటూ ప్రధాన వార్త. నాలుగో అతిపెద్ద స్టాక్ మార్కెట్ మనదే. ఇండియా స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్లో తొలిసారిగా హాంకాంగ్ దాటేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఈక్విటీ మార్కెట్గా ఎదిగింది. Please like, share, subscribe.